బ్రేకింగ్ చూస్తున్నాం. ప్రధాని మోడీతో ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. అమరావతి పునర్నిర్మాణం, పోలవరం ప్రాజెక్టుతో పాటు వెనకబడిన జిల్లాలకు నిధులు, కొత్త రుణాలపై సుదీర్ఘంగా చర్చిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక గత ప్రభుత్వ హయాంలో చేసిన రుణాలను రీషెడ్యూల్ చేయాలని చంద్రబాబు కోరనున్నట్లు సమాచారం. ప్రధాని మోడీతో ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. అమరావతి పునర్నిర్మాణం, పోలవరం ప్రాజెక్టుతో పాటు వెనకబడిన జిల్లాలకు నిధులు, కొత్త రుణాలపై సుదీర్ఘంగా చర్చిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక గత ప్రభుత్వ హయాంలో చేసిన రుణాలను రీషెడ్యూల్ చేయాలని చంద్రబాబు ప్రధానిని కోరనున్నట్టు సమాచారం. చంద్రబాబు ప్రధాని భేటీకి సంబంధించి ఓవరాల్ డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి. దేశ ప్రధాని మోడీతో ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. ఈ భేటీ సుదీర్ఘంగా కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక అమరావతి పునర్నిర్మాణం, పోలవరం ప్రాజెక్టుతో పాటు వెనకబడిన జిల్లాలకు నిధులు, కొత్త రుణాలపై బాబు ప్రధానితో చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక గత ప్రభుత్వ హయాంలో చేసిన రుణాలను రీషెడ్యూల్ చేయనున్నట్టుగా కూడా సమాచారం అందుతోంది. ఇక బాబు ప్రధాని పర్యటన సమావేశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి శిరీష్ లైవ్లో అందిస్తారు. శిరీష్,
వంశీ, షెడ్యూల్ ప్రకారం నాలుగు గంట నాలుగున్నర గంటలకు సమావేశం ప్రారంభం కావాల్సింది. కానీ ప్రధాని బిజీ షెడ్యూల్ కారణంగా సమావేశం అనేది అరగంట ఆలస్యంగా ప్రారంభమైంది. ఐదు గంటలకు ఈ సమావేశం అనేది కూడా ప్రారంభమైంది. ప్రధాని నరేంద్ర మోడీతోటి చంద్రబాబు నాయుడు వన్ టు వన్ సమావేశం అనేది కూడా అవుతున్నారు. అంటే వీళ్ళిద్దరి మధ్యనే భేటీ అనేది కూడా జరుగుతోంది. ముఖ్యంగా ఈ సమావేశంలో గత సమావేశానికి కొనసాగింపుగా గత సమావేశంలో ఏదైతే రిప్రజెంటేషన్స్ ఇచ్చారో వాటి ఫాలోఅప్గా ఈ సమావేశం అనేది కూడా జరుగుతుంది. ముఖ్యంగా అమరావతి పునర్నిర్మాణంతో పాటుగా పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య పరిష్కారం కోసం నిధులు, అదేవిధంగా వెనుకబడిన జిల్లాలకు నిధులతో పాటుగా కొత్త రుణాలపైన కూడా ప్రధాని మోడీతోటి చంద్రబాబు నాయుడు చర్చిస్తున్నట్లుగా కూడా సమాచారం. ప్రస్తుత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన ఒక అంచనాకు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం గిటాన్ కావాలంటే కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం అనేది కూడా తప్పనిసరి. కాబట్టి కేంద్రం బడ్జెట్లో హామీ ఇచ్చినట్లుగా పదిహేను వేల కోట్ల రూపాయలను అమరావతి పునర్నిర్మాణం కోసం వెంటనే వివిధ సంస్థల ద్వారా ఇప్పించే ప్రయత్నం చేయడంతో పాటుగా ముఖ్యంగా పోలవరం ప్రాజెక్ట్ అనేది కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా పనులు జరిగేందుకు కేంద్ర ప్రభుత్వం నుంచి క్లియరెన్సులు, నిధులు అనేటివి కూడా ఇచ్చే విధంగా, అదేవిధంగా నిన్న కేంద్ర జలవనరుల శాఖ మంత్రితో జరిగిన సమావేశ వివరాలను కూడా ప్రధాని నరేంద్ర మోడీతో చర్చిస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. దాంతోపాటుగా వెనుకబడిన జిల్లాలకు నిధులు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏదైతే లోటు ఏదైతే ఉందో వాటికి సంబంధించి కొంతవరకు వెసులుబాటు, రుణాల రీషెడ్యూలు, ఇటువంటి అంశాలన్నిటిపైన కూడా చర్చిస్తున్నట్లుగా కూడా సమాచారం. ముఖ్యంగా జగన్ ప్రభుత్వ హయాంలో ఏవైతే రుణాలు చేశారో వాటిని రీషెడ్యూల్ చేయడానికి ప్రధానమంత్రి యొక్క సహకారాన్ని కూడా చంద్రబాబు నాయుడు కోరుతున్నట్లుగా కూడా సమాచారం. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఆర్థిక అంశాలపైన సుదీర్ఘంగా చర్చ జరిగే అవకాశం ఉంది. ప్రధాని నరేంద్ర మోడీతో భేటీ అనేది కూడా ముగిసిన తర్వాత కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో చంద్రబాబు నాయుడు సమావేశం అవుతారు. ఆ తర్వాత కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తోటి కూడా సమావేశం అవుతారు. ఈ సమావేశంలో మొత్తం మీద కూడా విభజన చట్టంలోని అంశాలపైన కూడా ప్రధానంగా చర్చ జరిపే అవకాశం ఉంది. ఇటీవల కాలంలో ఇరు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రుల స్థాయిలో జరిగిన సమావేశ వివరాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా ఈ సమావేశంలో చర్చ జరిపే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా టీడీపీ కూడా కొనసాగుతుంది కాబట్టి ఇతరత్ర రాజకీయపరమైన అంశాలేంటి కూడా ఈ సమావేశంలో చర్చ జరగవచ్చు అని చెప్పేసి కూడా తెలుస్తుంది. దాదాపు ముప్పై నిమిషాల నుంచి నలభై నిమిషాల పాటు కూడా ఈ సమావేశం అనేది కూడా జరుగుతుంది. అక్కడి నుంచి నేరుగా చంద్రబాబు నాయుడు ఆ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కార్యాలయానికి చేరుకొని నిర్మలా సీతారామన్ తోటి ఈ అంశాలపైన కూడా చర్చ జరుపుతున్నట్లుగా తెలుస్తుంది. సో మొత్తం మీద కూడా ప్రధానితో భేటీ ముగిసిన తర్వాత సీఎం కార్యాలయం నుంచి ఈ భేటీకి సంబంధించి, అదేవిధంగా ముఖ్యమంత్రి రెండు రోజుల ఢిల్లీ పర్యటనకు సంబంధించి ఒక ప్రెస్ నోట్ అనేది కూడా విడుదల చేయబోతున్నారు. ఏ అంశాలపైన ఇందులో చర్చించబోతున్నారనే దాని గురించి కూడా డిస్కషన్ చేయబోతున్నారు. ముఖ్యంగా ఎన్నికల సందర్భంగా సిక్స్ గ్యారంటీస్ ఏవైతే ఇచ్చారో అది కూటమి ప్రభుత్వం ఇచ్చిన గ్యారంటీస్గా కూడా చెప్తున్నారు కాబట్టి ఆ గ్యారంటీస్ అమలు చేయడం కోసం కొంత మొత్తంలో నిధులన్నిటి కూడా అవసరం. సో మొత్తం మీద కూడా కేంద్రం యొక్క సహకారం అనేది కూడా లేదే ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల్లో ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం గెటనే పరిస్థితి అనేది కూడా లేదు. గత ప్రభుత్వం ఇబ్బడి ముబ్బడిగా అప్పులు చేయడం, కార్పొరేషన్ నుంచి రుణాలు తీసుకోవడంతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అనేది కూడా జటిలంగా మారింది. సో ఒక్కొక్క అంశాన్ని కూడా సార్ట్అవుట్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారాన్ని కూడా చంద్రబాబు నాయుడు కోరుతున్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వానికి అన్కండిషనల్గా సపోర్ట్ అనేది కూడా ఇచ్చిన నేపథ్యంలో రాష్ట్రానికి సంబంధించిన ప్రయోజనాల విషయంలో మాత్రం కేంద్ర ప్రభుత్వం కొంత వేగంగా స్పందించాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు కోరబోతున్నట్లుగా కూడా తెలుస్తోంది. Vamsi.
Right, thank you Sirish.